Welcome to D99 TV. Nandamuri కుటుంబంలో బాలయ్య కుటుంబానికి, జూనియర్ ఎన్టీఆర్ కుటుంబానికి విభేదాలు నడుస్తున్నాయని వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఎడముఖం పెడముఖంగా ఉన్న బాలయ్య, తారక్ గతంలో చాలా బాగా కలిసి ఉండేవారు. harikrishna జీవించి ఉన్న సమయంలో తారక్ ను, kalyan ram ను తన సొంత కొడుకుల కన్నా ఎక్కువగా బాలయ్య చూసుకున్నారు. తర్వాత ఏమైందో తెలియదు కానీ harikrishna మరణించిన తర్వాత విభేదాలు ముదిరిపోతూ వచ్చాయి. చివరికి ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితి నెలకొంది. ఇటువంటి తరుణంలో kalyan రాము కూడా తన తమ్ముడు జూనియర్ ఎన్టీఆర్ కే మద్దతుగా నిలబడ్డారు. ప్రముఖ నిర్మాత bellamkonda suresh బాలయ్యతో సినిమా తీద్దామని కలిశారు. వినాయక్ దర్శకత్వంలోనే ఆది తీశానని, తర్వాత మళ్లీ వినాయక్ దర్శకత్వంలోనే మీతో సినిమా చేస్తానని చెప్పి వినాయక్ ను పరిచయం చేశారు. ఆది సినిమా తీసింది ఇతనే అంటూ తెలిపాడు. సినిమా బ్లాక్ బస్టర్ అని తెలుసు కానీ దర్శకుడు నువ్వని తెలియదంటూ చెప్పారు. ఆది తీసావు కాబట్టి వెంటనే అది చూడాలన్నారు. ప్రసాద్ ల్యాబ్ లో bellamkonda suresh వినాయక్ బాల్యం కోసం ప్రత్యేకంగా ఆది సినిమా ప్రదర్శించారు. ఈ సినిమా చూడగానే వారికి అభినందించి వెంటనే జూనియర్ ఎన్టీఆర్ కు ఫోన్ చేశామని ఆదేశించారు. ఫోన్ అందుకొని, రే తారక్, సినిమా చాలా బాగా చేశావురా, కంగ్రాట్స్, సినిమా మాత్రం బ్రహ్మాండంగా ఉంది, నీ నటన కూడా చాలా బాగుందంటూ పొగడ్తలు ముంచెత్తాడు. దీంతో తారక్ పొంగిపోయాడు. ఈ విషయాన్ని తాజాగా ఓ ఇంటర్వ్యూలో bellamkonda suresh తెలిపాడు. కోపం వచ్చినా ఉంచుకోలేరు, ప్రేమ పొంగినా ఆపుకోలేరని వెంటనే వ్యక్తపరుస్తారంటూ బాలయ్య గురించి సురేష్ చెప్పాడు. చివరగా సురేష్ బాలయ్యతో లక్ష్మీ నరసింహస్వామి తీశారు. ఈ సినిమా సూపర్ హిట్ అయ్యింది. థియేటర్లలో బాగా ఆడుతున్న సమయంలో హఠాత్తుగా ఈ సినిమాను తీసేసిన విషయంలో నిర్మాతలు balakrishna వివాదం జరిగి అది కాల్పులకు దారితీసింది. ప్రస్తుతం మళ్లీ బాలకృష్ణతో సినిమా తీస్తానని సురేష్ ప్రకటించాడు. కానీ బాలయ్య కాల్షీట్లు ఇవ్వడం కష్టమే అంటున్నారు అభిమానులు.